ఆ ముందుకు రా, ఆడ దిగుతూ దాని కాడ వచ్చారు.
ఏ
చూశారు కదా, ఇలాంటి మంచి మంచి రైతు వీడియోలు వస్తాయి. ఖచ్చితంగా రైతు గెలవాలి, రైతు నిలబడాలని దేంతో ముందుకెళ్తాం. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ఖచ్చితంగా పక్కనున్న ఎర్ర బటన్ని బెల్ ఐకాన్ ఆల్ అని నొక్కోండి. మరీ చెప్తున్నా, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లు ఎర్ర బటన్ నొక్కున్నట్లు చాలా మంది చూస్తున్నారు. ఆ ఎక్కువ బటన్ వాళ్ళు కొట్టడం వల్ల నలుగురు రైతులకు ఇంకా ముందుకెళ్ళిపోతుంది. అదే విధంగా ఇలా మంచి మంచి వీడియోస్ కావాలంటే కూడా మా ఛానల్ వాట్సాప్ లింక్ ఉందండి, కింద వాట్సాప్ లింక్ ఇస్తాను, ఆ లింక్ లో జాయిన్ అయ్యండి. ప్రతి ఒక్క విషయం మీరు నాతో షేర్ చేసుకోవచ్చు, నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఏమైనా సంబరాలు అలాంటివి ఏమైనా కార్యక్రమాలు ఉన్నా నా యొక్క నెంబర్ వాట్సాప్ లింక్ జాయిన్ అయిపోతే దొరుకుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, ముందుకు వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva eight Z channel. ఈ రోజు అయితే మనము నేరుగా ఈ యొక్క గ్రామానికైతే రావడం జరిగింది. పరమందొడ్డి గ్రామానికైతే రావడం జరిగింది. ఈ రోజు ఎన్నడూ కూడా వాళ్ళ చరిత్రలో ఎప్పుడు కూడా ఈ యొక్క గ్రామంలో జరగలేదు. కొత్తగా ఇప్పుడు జరిగేటువంటి రెండో సంవత్సరంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టారు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలతో ఈ యొక్క ముచ్చటైతే తెలుసుకుందాం. ఈ యొక్క ఉత్సవం చేయడానికి కారణం ఏంటి, చేయడం వల్ల ఇక్కడ ఉండే గ్రామ రైతులకు, గ్రామ ప్రజలకు, పిల్లలకు, పెద్దలకు ఏ విధంగా వాళ్ళకు ఈ యొక్క ఉత్సవం తరపున ఆ యొక్క ఆశీస్సులు ఉంటాయని ఖచ్చితంగా తెలుసుకుందాం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం పరమందొడ్డి గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రైతుల సమక్షంలో అయితే మాట్లాడుకుందాం. ఆలస్యం ఎందుకు, ఈ యొక్క ఉత్సవం కేవలము ఆ కార్తీక దీప మహోత్సవ సందర్భంగా జరుపుకున్నటువంటి ఈ యొక్క ఉత్సవం చెప్పుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం.
నమస్కారం సార్.
ఆ ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది, ఈ రోజు కారణం ఏంటండి
ఇప్పుడు సంవత్సరం ఆయా ఇప్పుడు రెండు ఫస్ట్ సంవత్సరం జరిపినాము, ఇది రెండో సంవత్సరము కార్తీక పూజల సమ సందర్భంగా ముఖ్య కారణం ఏమంటే ఉత్సాహం ఎక్కితే బాగుంటుంది అన్న గ్రామ ప్రజలను అడిగి చంద ఎల్లిచ్చి రైతులను అడిగి చేపించి మొదలు పెట్టించినాను నేను.
సందర్భంగా? మరి గ్రామ రైతులతో మొదలు
మా చుట్టుపక్కల గ్రామంలో ఎక్కడ లేదు, దొడ్డెంచారు కొత్త ఊర్లో ఉంది, ఈడ కనం దొడ్డ ఇక్కడ కోటెకల్ల కాడ ఉంది. మా ఇది రెండోసారి మా గ్రామంలో అందరూ పాల్గొన్నారు.
ఇది రెండోసారి జరుగుతుందా?
అందరూ అందరూ రైతులనే కనుక్కుని కాసి రైతులు కనుక్కుని కాసి ఈ కార్యక్రమం మొదలు పెట్టి కాసి జరుపుతున్నాము.
అందరూ కూడా మరి బాగుండాలి అందరూ. ఓకే
పరమదొడ్డి గ్రామము, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా.
ఓకే
నమస్తే అండి. మా ఊర్లో ఒక నెల రోజుల నుంచి పూజలు చేస్తున్నారు. ఎప్పటికీ పెద్దలు పెద్దల కాలం నుంచి ఇది ఒక ఆనవాయితీ. కాకపోతే పెద్దలు ఇంత ఘనంగా ఎప్పుడు జరపలేదు. పూజలు చేసుకుని మామూలు చేసేవాళ్ళు. మేము ఇప్పుడు పోయిన సంవత్సరం ఈ రథోత్సవం స్టార్ట్ చేసినాము. ఇది రెండవ సంవత్సరము. ఈ రథోత్సవం చేయడం వల్ల ఊర్లో
చేసిన పైసలు చేసిన లైన్ చెప్పు తర్వాత.
ఊర్లో పంటలు మంచి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని అంతా ఒక భక్తి శ్రద్ధలతో కలిసి అంతా ఒక ఒక ఐకమత్యంతో కలిసి చేసినాము. దీన్ని చేయడం వల్ల మా మా చుట్టుముట్టు గ్రామాల్లో ఎవరు ఇంత బాగా బలంగా చేయలేదు. మేము చేసినందుకు మా ఊరు అంత సంతోషంగా ఉన్నాం. దీన్ని బట్టి చూసి మా ఊరు మంచి ఐకమత్యంతో మంచి భక్తి శ్రద్ధలతో ఉన్నారు. దీనికి మా గ్రామం చూసుకొని ఇంకా కొన్ని ఊర్లు దీనికి ఒక నిదర్శనంగా తీసుకొని వాళ్ళు కూడా చేయాలని ఉత్సాహపడుతున్నారు.
ఓకే సూపర్. చెప్పండి ఎవరు ఎవరు ఇక్కడ ఇంకా మాట్లాడండి.
నమస్కారం బ్రదర్, నా పేరు నల్లారెడ్డి యాదవ్. పరమందొడ్డి గ్రామంలో మేము నివసిస్తూ ఉన్నాం. మరి ఈ ఈరోజు మా గ్రామంలో కార్తీక పూజల సందర్భంగా ప్రభును కొనసాగించడం జరిగింది. మరి నెల రోజుల నుంచి ఆడపిల్లలు ప్రతి నిష్టగా ఆంజనేయ స్వామిని పూజతో నిష్టగా కొనసాగించడం జరిగింది. మా గ్రామ ప్రజలందరూ కలిసి ఐకమత్యంతో ఉండడంతో ఈరోజు మా గ్రామం అంతా సంతోషంగా ఉంది. అదే ఉద్దేశంగా ఈరోజు ప్రతి సంవత్సరం మా ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్స్ లో సాధన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అక్కడ టెంపుల్లో అక్కడికి వెళ్ళి నిష్టగా పూజ చేసుకొని అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి నైట్ అల్లా నంది కోలాటాలు కోలాటాలు జరుపుకొని ప్రశాంతంగా జరుపుకొని మేము ఈ ఈ గ్రామంలో కొనసా ప్రశాంతంగా కొనసాగిస్తా ఉన్నాం. చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతోమంది వేలాది మంది మా గ్రామానికి తరలి వచ్చి సంతోషంగా చూసి వస్తూ ఉన్నారు. ఈ పల్లెకలో ఆంజనేయ స్వామిని కొనసాగిస్తాడు. అదే విధంగా శ్రీరాములు కూడా ఉంటారు ఈ టెంపుల్లో. ఈ పల్లి కొనస కొనసాగించడానికి ఇది రెండో సంవత్సరం మా గ్రామంలో. గత కొద్ది కాలంగా రెండు సంవత్సరాలు కొనసాగించడం జరిగింది. అంతకుముందు మా గ్రామం మొత్తం పల్లెక్తో తిరిగేది. మా గ్రామ పెద్దలందరూ మాట్లాడుకొని మరి ప్రభును గ్రామ పెద్దలు మాట్లాడుకొని ఊరందరూ చందా ఎత్తుకొని ఆ ప్రభును చేయించడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా మా ఊర్లో చాలా ఘనంగా జరుగుతూ ఉంది. మా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ పరమందుడి గ్రామం ఆంజనేయ స్వామి ఇళ్ళ అన్ని విధాలుగా సంతోషంగా వాళ్ళు ప్రశాంతంగా జరుపుకోవడం జరుగుతుంది.
నమస్తే సార్, నేను నా పేరు నల్లయ్య, పరమందొడ్డి విలేజ్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు డిస్టిక్. దయచేసి ఇది మా గ్రామము పరమందొడ్డి గ్రామము. మరి అన్ని గ్రామ పెద్దలందరికీ నా యొక్క నమస్కారము. మన గ్రామంలో కార్తీక పౌర్ణమి పూజలు సందర్భంగా ఈ రథోత్సవము గ్రామ పెద్దలందరూ నిర్ణయంతో నిర్ణయం బాగా రెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. బాగా ఘనంగా జరపాలని ఎక్కడ చుట్టుపక్కల బంధువులు కానీ మా గ్రామస్తులు మా చుట్టుపక్కల కూడా వచ్చి చాలా విజయవంతంగా చేస్తారు. ఆ ఆంజనేయ స్వామి, రామలింగేశ్వర స్వామి దయ వల్ల కూడా మాకు ఎప్పుడు కూడా బాగా ఘనంగా బాగా ఉత్సాహం కూడా మన సంఘ మన సంఘ రావడం జరిగింది. గ్రామ పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం సార్.
నమస్కారం అప్ప, నా పేరు రంగన్న, పరమాందొడ్డి,
ఎక్కడ వారు? గ్రామం సార్.
ఉప సర్పంచ్.
నేను ఉప సర్పంచ్ని. మన ఊరు గ్రామము మామూలు భజనలు, పలక కోలంట్లు, నందికోల సేవ అటువంటి జరుపుకుంటూ వస్తుండే. ఇప్పుడు కొంతవరకు రెండు సంవత్సరాల నుండి మల్లేసు సొంతము ముందుకొచ్చి ఈ ఈ గ్రామంలో ఉండాలన్నట్టు ఉత్సాహం చేపించి సన్నగా తేరు చేపించి చుట్టుపక్కల గ్రామాలు వచ్చేటట్ల బాగా కార్యక్రమాలు బాగా జరుపుకుంటాం. ఇప్పుడు బాగా జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా రాబోయే కాలం కూడా ముందుకు కూడా ఇంకా బాగా చేసుకోవాలా, కొంచెం పెద్దగా చేసుకోవాలా, ఇదే పట్టుదల ఉండాలా. ఊర్లో కూడా అందరూ బాగా మంచిగా ప్ర ప్రశాంతంగా బాగా మర్యాద ఇచ్చి అందరు చిన్న పెద్దలు అందరూ వస్తారు. అందరూ వచ్చి బాగా కార్యక్రమ కార్యక్రమాలు బాగా జరుగుతారు. ఇప్పుడు మాత్రం బాగానే ఉంది. ఇంకా ముందు కూడా పోవాలని అందరికి ఆశ.
ఓకే, సూపర్, thank you అండి. బాగా మంచిగా.
ఈరోజు మా గ్రామంలో ప్రభును తయారు చేసిన వ్యక్తులు మరి జయన్న ఆచారి, గంగలపాడు అన్న, మీ పేరు?
శంకరయ్య దొడినికేరు.
దొడ్డనగిరి శంకరప్ప గారు. ఈరోజు మా మీ పేరండి?
హుసేని.
దొడ్డంచేరి కొత్తూరు హుసేని. మరి మా గ్రామం ఈరోజు ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఏంటంటే ఈ ముగ్గురు వ్యక్తులు ఈరోజు ప్రభును ఈ విధంగా తయారు చేసి మా గ్రామానికి కొత్త వెలుగు తీసుకొచ్చారు. మా గ్రామానికి మా చుట్టుపక్కల గ్రామాలకు చాలా మాకు ఆనందంగా ఉండండి. అన్నందువల్ల మరి ఇలాంటి ఫ్యూచర్ లో కార్యక్రమాలు ఈ రోజు చిన్నగా ఉంది, ఫ్యూచర్ లో పెద్దగా కొనసాగించాలని మేము గ్రామస్తులందరూ కలిసి కోరుకుంటా ఉన్నాం. చాలా ధన్యవాదాలు. మా గ్రామానికి మీరు మాకు ఇంత సేవ చేసినందుకు చాలా సంతోషం.